ఇప్పుడు రామాయణంలో కైకేయి పాత్ర గురించి చెప్పబోతున్నాను. కైక కేకయ రాజు కూతురు, దశరథ మహారాజుకు ప్రియమైన భార్య. శ్రీరాముని తన కుమారుడైన భరతునితో సమానంగా ప్రేమించేది. శ్రీరామ పట్టాభిషేకం వార్త విని చాలా సంతోషించింది. యుద్ధవీరురాలు. అర్ణపు దాసి అయిన మందర చెప్పుడు మాటలు విని దశరథ మహారాజుకు మరణానికి కారకురాలయ్యింది. తన కుమారుడైన భరతునితో ఎన్నో మాటలు అనిపించుకుంది. ఇలా కైకేయి పాత్ర చెడు బుద్ధితో ఉండిపోయింది రామాయణంలో.
నేను ఇప్పుడు రామాయణంలో విశ్వామిత్రుని పాత్ర గురించి చెప్తున్నాను. విశ్వామిత్రుడు గాదిరాజు కుమారుడు, సూర్యవంశమునకు చెందినవాడు, మహా తపశ్శక్తి సంపన్నుడు. దుష్ట రాక్షస సంహారానికి శ్రీరామ లక్ష్మణులు సమర్థులని నమ్మి వారిని అరణ్యానికి తీసుకువెళ్లారు. వారికి బల అతిబల విద్యలను నేర్పారు. ఉత్తమ గురువుగా నిలబడ్డారు. ఇలాగా విశ్వామిత్రుడు రామాయణంలో ఒక ప్రధాన పాత్రలో ఒక పాత్రగా నిలిచిపోయారు.
నేను ఇప్పుడు సీత పాత్ర గురించి చెప్తున్నాను. సీత జనక మహారాజుకు దైవానుగ్రహం చేత దొరికిన యోజిని. మైథిలి, జానకి, వైదేహి మూడు పేర్లతో పరిచయమైన స్త్రీ. శ్రీరాముని ధర్మ పత్ని, భర్తకు కష్టసుఖాల్లో వెంట ఉన్న సాధ్వి. తనని అపహరించడానికి వచ్చిన రావణుడిని నన్ను అపహరించిన నీవు మరణాన్ని పొందుతావని చెప్పిన ధైర్యవంతురాలు సీత.
రాముని శక్తి గురించి తెలుసుకున్నాడు. రావణాసురుడు సీతాపహరణ సాయం చేయమని వచ్చి అడిగితే వాళ్ళ రాముడు సింహం వంటి వాడు, వాళ్ళతో పెట్టుకోవద్దని చెప్పాడు. రావణుడు నాకు సాయం చేయకపోతే నిన్ను చంపేస్తా అని బెదిరించాడు. నీ చేతిలో చావడం కన్నా రాముడి చేతిలో చావడమే మంచిది అని రావణుడికి సాయం చేసి రాముడు చేతిలో చనిపోయాడు.
రామాయణంలో మందర పాత్ర స్వభావాన్ని చెప్పబోతున్నాను. కైకేయి అత్తారింటికి వచ్చినప్పుడు తన వెంట వచ్చిన అదనపు దాసి మందర. మందర రాముని పట్టాభిషేకం మాట విని కైకకు చెప్పింది. కైక సంతోషించడం చూసి తను తట్టుకోలేక కలల్లో నిప్పులు పోసుకుంది.
ఆ.
శ్రీరాముడు వనవాసానికి వెళ్ళడానికి కారకురాలయ్యింది.
రాముడు పాత్ర గురించి చెప్పబోతున్నాను. రాముడు ఎంతో మంచివాడు. దశరథ మహారాజా ప్రియమైన కొడుకు. రాముడు అన్ని గుణాలలోని విశేషుడు. మనం
రామాయణంలో భరతుడి పాత్ర గురించి చెప్పబోతున్నాను. భరతుడు కైకేయి కొడుకు. భరతుడు చాలా మంచివాడు. ప్రేమ అన్నదమ్ముల అనుబంధం ప్రేమతో ఉంటారు. అన్న దండ అరణ్యానికి వెళ్తే భరతుడు కూడా అరణ్యంలో ఉన్నట్టు నార వస్త్రాలు ధరించి 14 ఏళ్ళు వాళ్ళ అన్నయ్య పాదుకలకు పూజ చేస్తూ జీవనాన్ని సాగించాడు. అన్న వదినలను తల్లిదండ్రులుగా భావించి ప్రేమగా చూసుకొని సేవ చేశాడు.
అంతే.
తల్లి తన తల్లి అయిన కైకేయిని ఆ అన్నయ్య అయిన రాముడిని వనవాసానికి పంపించాలని కైకేయిని నిందించాడు.